అందరికీ నమస్కారం. తొలి telugu సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
వీడియో గేమ్ ఆడేటప్పుడు phone, system or laptop lag కాకుండా ఉండడానికి టెన్ టిప్స్ ఇప్పుడు చూద్దాం. వీడియో గేమ్ ఆడుతున్నప్పుడు సాధారణంగా లాగ్ కావడం జరుగుతుంది. దీనివల్ల ఇబ్బందిగా ఉంటుంది. అంతరాయం వల్ల గేమ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. మరి ఇలా గేమ్ మధ్యలో ఆగకుండా ఉండాలంటే ఏం చేయాలి? దానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బ్యాక్గ్రౌండ్ యాప్స్ క్లోజ్ చేయాలి. ఏదైనా వీడియో గేమ్ ఆడుతున్నప్పుడు లాగ్ కాకుండా ఉండాలంటే ముందుగా బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న అన్ని యాప్లను క్లోజ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల స్పేస్ ఫ్రీ అవుతుంది. డివైస్ కూడా బూస్టింగ్ వస్తుంది. స్మార్ట్ ఫోన్ ఓవరాల్ ప్రదర్శనలో కూడా తేడా వస్తుంది. బ్యాక్గ్రౌండ్ సర్వీసులు డిజేబుల్ చేయాలి. సిస్టమ్ రిసోర్సులను ఉపయోగించుకోవడంలో బ్యాక్గ్రౌండ్ సర్వీసుల పాత్ర ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని తాత్కాలికంగా టర్న్ ఆఫ్ చేయాలి. అప్పుడు ఫోన్ పెర్ఫార్మెన్స్ కూడా మంచిగా ఉంటుంది. యాప్ అప్డేట్స్ ఆపేయాలి. యాప్స్కు తరచూ అప్డేట్స్ వస్తుంటాయి. దీనివల్ల స్పేస్ కన్జ్యూమ్ అవుతుంది, బ్యాటరీ తగ్గుతుంది. అందుకే గేమ్స్ లాంటివి ఆడుతున్నప్పుడు అప్డేట్స్ ఆపేయాలి. దీనివల్ల ఓవరాల్ ఇంటర్నెట్ వేగం కూడా పెరుగుతుంది. వైఫై నెట్వర్క్ లోడ్ తగ్గించాలి. వైఫై నెట్వర్క్ లోడ్ కొంత బ్యాండ్ విత్ వరకు తగ్గించడం వల్ల ఇంటర్నెట్ స్పీడ్ పెరుగుతుంది, పింగ్ రెడ్యూస్ అవుతుంది. మనకు స్పీడ్ ఎక్కడా ఆగదు, ల్యాగ్ కాదు. దగ్గరలోని గేమ్ సర్వర్ను ఎంచుకోవాలి. ప్రతి ఆన్లైన్ గేమ్లో యూజర్లకు సర్వర్ ఎంచుకునే ఆప్షన్ ఉంటుంది. కరెంట్ లొకేషన్కు దగ్గరలోని గేమ్ సర్వర్నే ఎంచుకోవాలి. తక్కువ స్థాయి పింగ్ను ఇవ్వడం ద్వారా బెటర్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ పొందే అవకాశం ఉంటుంది. Games graphics settings. Smart phone సామర్థ్యం మేరకు గేమ్స్ గ్రాఫిక్స్ సెట్టింగ్స్ను సర్దుబాటు చేసుకోవాలి. దీనివల్ల బెటర్ స్మూత్ గేమింగ్ ఎక్స్పీరియన్స్ పొందే వీలుంటుంది. Contact internet service provider. ఏదైనా ల్యాగ్ ఉన్నా, ఇంటర్నెట్ స్పీడ్ తక్కువగా ఉంటే వెంటనే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ని కాంటాక్ట్ చేయాలి. పింగ్ ఇష్యూస్ని వెంటనే సరిచేసుకోవాలి. Turn on performance mode. ఇప్పుడు మనం వస్తున్న చాలా స్మార్ట్ ఫోన్లు హై పెర్ఫార్మెన్స్ మోడ్తో వస్తున్నాయి లేదా గేమ్ బూస్ట్ మోడ్తో వస్తున్నాయి. ఇలాంటప్పుడు పెర్ఫార్మెన్స్ మోడ్కు టర్న్ ఆన్ చేయడం ద్వారా గేమింగ్ స్మూత్గా ఉంటుంది. Disable power saving mode. Smart ఫోన్లో ఉండే పవర్ సేవింగ్ మోడ్ బ్యాటరీ లైఫ్ను నిర్దేశిస్తుంది. అంతేకాదు బ్యాటరీని బూస్ట్ చేస్తుంది. అవసరమైనప్పుడు దీన్ని డిజేబుల్ చేయడం ద్వారా పెర్ఫార్మెన్స్ను మరింత పెంచుకోవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.